ప్రతి ఒక్క సోదరిని, ప్రతి ఒక్క మహిళని అండ్ అలాగే చిన్న పిల్లల్ని కూడా అందరినీ కూడా మా సిటీ కేబుల్ వారి ఆడపడుచుగా ట్రీట్ చేస్తూ మా ఆహా షాపింగ్ మాల్ వారు మీకు ఒక మంచి బ్యూటిఫుల్ శారీ మీకు గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. సో సంక్రాంతి షాపింగ్కి తప్పకుండా విజిట్ చేయండి ఆహా షాపింగ్ మాల్. అండ్ ఇందాక చెప్తున్నాను, డిస్కౌంట్ కావాలంటే మన సిటీ కేబుల్ నేమ్ అయితే వాడేసేయండి. అండ్ హెల్పర్స్ అందరూ ఒక్కసారి స్టేజ్ దగ్గర వచ్చేసారా? సో గిఫ్ట్స్ మనం అనౌన్స్ చేద్దాం. హెల్పర్స్ అండ్ అలాగే చిన్నపిల్లలు ఒక్కసారి వచ్చేసేయండి. Fast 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 stage దగ్గర వచ్చేయండి.
నాకన్నా ముందు చెప్పిన వాళ్ళు మా కొలీగ్స్ కానీ పెద్దవాళ్ళు కానీ ఇప్పుడు చెప్పారు. సో వీళ్ళు వేయలేదని కాదు, చిన్న చిన్న మిస్టేక్స్ మీరు చేసేదల్లా. ఇప్పుడు మనం వేయలేదు, మనకు ప్రైజ్ రాలేదని రెండోసారి పార్టిసిపేట్ చేయడానికి వెళ్ళటానికి వెళ్ళొద్దు అని అనుకోకండి. మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళండి, ఈసారి మీకే వస్తుంది. అంతేగాని వేయలేదని కాదు, చిన్న మిస్టేక్ అంతే. మీ ప్రైజ్కి చాలా దగ్గరలో ఉండి ఆగిపోవటం అనేది, కలర్ వేసే స్ప్రెడ్డింగ్ చేసేటప్పుడు, మెలికలు వేసేటప్పుడు ఇట్లాంటివి చిన్న చిన్నవి జరిగినాయి అంతే. అందరూ కూడా చాలా బాగా వేశారమ్మా. సో మళ్ళీ నెక్స్ట్ టైం కూడా మీరు ఇంకా బాగా వేసి దాని వాళ్ళకి కూడా ప్రైజ్ రావాలి. కానీ మేము ఇవ్వలేదని అనుకోకండి. మీ ఫేసెస్ అయితే మాకు తెలియదు, మీ నేమ్స్ మాకు తెలియదు, జస్ట్ మీ నెంబర్స్ని బట్టి మేము. సో ఏదన్నా ఉన్నా కూడా మీరేం మనసులో పెట్టుకోకండి. అట్లాగే నెక్స్ట్ క్రిస్మస్ శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మీ అందరికీ అడ్వాన్స్డ్గా.
92.
ఓకే అండి. ఇక్కడికి నన్ను
అండ్ our MD Potluri Saibaba గారిని ఒక్కసారి సో అలాగే సాయి ప్రాపర్టీస్ వారి తరపు నుంచి మన డైరెక్టర్ దుర్గాప్రసాద్ గారిని ఒక్కసారి ఇన్వైట్ చేద్దాం. దుర్గాప్రసాద్.
మేము ఇప్పుడు అప్లికేషన్ నెంబర్ చెప్తామండి. అప్లికేషన్ నెంబర్ చెప్పిన వాళ్ళు మాత్రమే 75, 82, 90, 1 90. మళ్ళీ చెప్తున్నాను, 89 ఫస్ట్.
మేము అప్లికేషన్ నెంబర్స్ చెప్తామండి మీకు. అప్లికేషన్ నెంబర్స్ చెప్పిన వారు దయచేసి ఇక్కడికి రండి, స్టేజ్ దగ్గరికి రండి, స్టేజ్ రైట్ సైడ్ వెయిట్ చేయండి.
స్టేజ్ దగ్గర.
మీ అప్లికేషన్ కూడా తీసుకుని రండి.
స్టేజ్ లెఫ్ట్ సైడ్ కంగారు వద్దండి, ఏం కంగారు వద్దు, మనకి చాలా టైం ఉంది. జస్ట్ మీ అప్లికేషన్ 89, 82, 66, 72, 64, 68, 50, 75, 82, 19, 19, 19, 19. జస్ట్ లైన్లో ఉండండి అంతే. 89, 82, 66, 72, 64, 68, 50, 75. నేను నెంబర్స్ చెప్పిన 10 మంది కూడా దయచేసి స్టేజ్ దగ్గరికి రండి, వారందరూ లైన్లో ఉండండి. అండి, నేను మీకు అప్లికేషన్ నెంబర్ చెప్తాను, మీరు ముగ్గురు కూడా చెక్ చేసుకోవచ్చు వెళ్ళి. 89 ఫస్ట్ కన్సలేషన్ ప్రైజ్. గట్టిగా క్లాప్స్ చేద్దాం అందరం. 66, 66 ఉంది సార్, ఉంది, పెట్టేసాను ఆల్రెడీ. 66 వచ్చారా? 50.
60.
కన్సలేషన్ ప్రైజ్ తీసుకున్న వాళ్ళు దయచేసి ఇక్కడే ఉండరా, ఎక్కడికి వెళ్ళవద్దు ప్లీజ్. 82, 82.
ఏ నెంబర్ మీది?
సో ఇప్పుడు ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ కూడా అనౌన్స్ చేద్దాం. So first third prize any guesses? Numbers ఏమైనా చెప్తే వాళ్ళకి వచ్చేయచ్చు.
రాలే ఏమి మరి.
సో థర్డ్ ప్రైజ్ అప్లికేషన్ నెంబర్ 49.
ఏమో మరి.
సో గట్టిగా క్లాప్స్ చేద్దాం. Application number 49. So ఆ హెల్పర్ కాదండి, హెల్పర్ కాంపిటీటర్ గా స్టార్ట్ అయింది. తను హెల్పర్ గా వచ్చింది, వేరే దగ్గరికి వెళ్ళి ముగ్గు వేసింది అలా పాప. కమాన్, కంగ్రాచులేషన్స్. నెక్స్ట్ సీజన్ కోసం మీకు మంచి సీజన్ ఇస్తున్నాం మేము. శాంతకుమారి గారు. సో గట్టిగా క్లాప్స్ కొట్టండి తనకి. కంగ్రాచులేషన్స్. మనల్ని sponsor by Sai Properties and Private Limited.
ఇక మీ నయం, నాకు Consolation
So వారందరికీ కూడా thank you so much. ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడదాం అందరం. ఇగో ఫస్ట్ నేను నిన్న అడుగుతా క్వశ్చన్, ఎందుకు ఫీల్ అయ్యావు?
ఆ? ఆ లాస్ట్ చెంబులు ఉంటాయి రాయి. ఆ? అర్ధనారీశ్వరుడు వేసి మెలకలు ముగ్గేసా.
మరి నీ అంత హైట్ ప్రైజ్ నీకు రాసి పెట్టుంది, ఎందుకు దానికోసం ఇచ్చావా?
అదే లేదు, దీనికి వచ్చింది అంత.
Thank you అమ్మా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? గన్నవరం. వావ్.